Hello అండి, welcome to subbu's kitchen. ఈరోజు వీడియోలో ravva ladduలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా కనుక ravva ladduలు చేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు, ఒకటి కాదు ఇంకా తింటూనే ఉంటారు, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ కొలతలతో చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోండి. ఈ రవ్వని బొంబాయి ravva, సుజీ ravva అని కూడా అంటారు. ఇప్పుడు ఈ రవ్వలోకి గోరువెచ్చటి పాలు ఒక కప్పు వరకు తీసుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వేసుకున్నారంటే కనుక జారు జారుగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడైతే ఇంకొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ ravva అంతా బాగా పాలల్లో కలిసిపోయేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే ravva నానేసరికి ఇంకొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, మొత్తము 3/4 కప్పు వరకు పాలు పట్టినాయి. ఇప్పుడు మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కన పెట్టేసిద్దాము. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, పాలని ravva పీల్చేసుకొని ఇంకొంచెం గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఈ ravva మిశ్రమాన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని మనం పాలలో నానపెట్టేసుకున్న రవ్వని ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకోండి. ఒక్కొక్కటి వేసుకోండి, ఒకటికి ఒకటి అంటుకోకుండా ఇలా విడివిడిగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత గెరిటతోటి ఇలా ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నా కూడా గట్టిగా అయిపోతాయి, లడ్డూలు గట్టిగా వచ్చేస్తాయి. ఈ విధంగా లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీసి వీటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. అలానే మిగిలిన వాటిని కూడా చేసేసుకొని ఇలా ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుందాము. ఇలా చేసుకుంటే మనకి తొందరగా చల్లారిపోతాయి. ఇవి చల్లారే లోపు మనం డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకుందాము. చిన్న కళాయి ఒకటి పెట్టేసుకొని 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. నేనైతే జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసుకున్నాను. వీటిని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవైతే పూర్తిగా చల్లారిపోయినాయి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఈ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ravva మిశ్రమాన్ని ఒక వెడల్పాటి గిన్నెలోకి వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా వేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీలోకి మనం కప్పు ఉప్మా రవ్వను తీసుకున్నాం కాబట్టి 3/4 కప్పు వరకు పంచదార సరిపోతుంది. మీరు తక్కువ sweet తినేవాళ్ళైతే కనుక అరకప్పు పంచదార వేసుకోండి. అందులోకి 4-5 యాలకులు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాము. ఇప్పుడైతే ఇందులోకి నెయ్యితో సహా డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందాము. అలానే మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ని కూడా వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసిపోయేలాగా చేత్తోటి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని కానీ లేకపోతే నెయ్యిని కానీ పాలని కానీ ఏమీ యాడ్ చేసుకునే పని లేదు, చక్కగా సరిపోతుంది. ఇలా కలుపుకునే కొందికి మనకి ravva మిశ్రమం సాఫ్ట్గా వచ్చేస్తుంది. మీకు laddu చుట్టుకోవడానికి కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక గోరువెచ్చటి పాలను వేసుకుని చేసుకోండి. నేనైతే ఏమీ వేసుకోలేదు. ఇప్పుడైతే మనకి కావలసిన సైజులో లడ్డూల్ని చేసేసుకుందాము. నేనైతే మీడియం సైజులో లడ్డూలు చేసుకుంటున్నాను. నాకైతే చాలా బాగా వచ్చినాయి లడ్డూలు కూడా, చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఈ పద్ధతిలో ట్రై చేశారంటే లడ్డూలు కూడా చాలా రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. చూసారా, ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నేనైతే మిగిలిన లడ్డూలన్నింటినీ కూడా ఇలానే చేసేసుకున్నాను. ఒక డబ్బాలో కనుక వీటిని స్టోర్ చేసుకున్నామంటే లడ్డూలు అయిపోయేంత వరకు కూడా ఇలానే సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇంతకుముందు 2-3 ravva laddu వీడియోస్ అప్లోడ్ చేశాను, తప్పకుండా అవి కూడా చూడండి. మనకి ఇంట్లో sweet ఏమి లేనప్పుడు, sweet తినాలనిపించినప్పుడు, లేదంటే పిల్లలు sweet చేయమని అడిగినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.